హాయ్ అండి, నేను మీ Tulasi. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో పాతవి షర్ట్లు కానీ టీ షర్ట్లు కానీ కట్టుకోకుండా పక్కన పెట్టేసినవి ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటే నాకు ఒక మంచి ఆలోచన అయితే వచ్చిందండి. అదేంటనేది ఇప్పటి వీడియోలో అయితే చూసేయండి. ఇక్కడ నేను రెండు పాత టీ షర్ట్లు, రెండు షర్ట్లు అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఒక టీ షర్ట్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చంక భాగం నుంచి కిందకి పార్ట్ అయితే ఉంటుంది కదండి, అక్కడి నుంచి అయితే ఈ విధంగా కట్ చేసి సపరేట్ చేసేసుకోవాలి. ఈ మధ్య నాతో ఒకరు ఇలా అన్నారండి, మన బట్టలు కానీ పిల్లల బట్టలు కానీ కట్టుకునేవి ఎవరికి ఇవ్వకూడదు అనేసి. కొంతమంది ఏమో లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇస్తే పుణ్యమని ఇంకొకరు అంటారు. ఇందులో ఏది నిజమో ఏది నమ్మాలో తెలియట్లేదండి. ఈ టాపిక్ గురించి మీకు ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ ఒక టీ షర్ట్ ని ఎలా అయితే కట్ చేసుకున్నామో ఈ రెండో టీ షర్ట్ ని కూడా అదే విధంగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం మన ఛానల్ కి వచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే పక్కనే బెల్ ఐకాన్ అనేది ఆన్ అవుతుంది. అందులో ఆల్ అనే బెల్ ని టచ్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మిస్ అవ్వకుండా మీ ఫోన్ కి నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. రెండు టీ షర్ట్లని కూడా ఇదే విధంగా కట్ చేసుకున్నానండి. నేను కట్ చేసిన కాడ ఓపెన్ వచ్చింది కదండి, అక్కడైతే స్టిచ్ చేసేసుకోవాలండి. మిషన్ ఉంటే మిషన్, లేదంటే సూత్తోనైనా కుట్టేసుకోవచ్చు. అలాగే ఇంకొక వైపు అయితే అంచులు కుట్టేసి వస్తాయి కదండి టీ షర్ట్ కి, ఆ వైపుని ఇంకా అలా ఉంచేసేయాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న టీ షర్ట్లని పక్కన పెట్టేసి ఇప్పుడు షర్ట్లు అయితే తీసుకున్నానండి. ఈ షర్ట్స్ ని కూడా మనం టీ షర్ట్లు ఎలా కట్ చేసుకున్నామో అలానే కట్ చేసుకోవాలండి. ముందుగా మనం కట్ చేసుకున్న టీ షర్ట్ ఏదైతే ఉందో అది ఈ విధంగా షర్ట్ మీద వేసేసుకుని ఇది రెండు వైపులా కూడా 1 ఇంచి 1 ఇంచి ఎక్స్ట్రా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. షర్ట్కి కింద అంచులు క్రాస్ వస్తాయి కదండి, వాటిని కట్ చేసేసుకోవాలి. క్రాస్ లేకుండా సమానంగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు వైపులా కూడా 1 ఇంచి 1 ఇంచి ఎక్స్ట్రా ఉండేటట్టుగా కూడా కట్ చేసుకోవాలి. షర్ట్ చుట్టూ కూడా ఒక 1 ఇంచి ఎక్స్ట్రా వచ్చింది చూసారు కదండి. ఫస్ట్ షర్ట్ ఏ విధంగా కట్ చేసుకున్నామో ఈ షర్ట్ ని కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ షర్ట్ కి అయితే ఇంక ఎక్స్ట్రా ఏం తీయలేదండి, టీ షర్ట్ సైజుని బట్టి ఇంక ఇది కూడా కట్ చేసేసాను. ఫస్ట్ షర్ట్ కి అయితే చుట్టూ కూడా 1 ఇంచి ఎక్స్ట్రా ఉండేటట్టుగా అయితే కట్ చేసుకున్నాం కదా. ఇంక ఈ షర్ట్ కి అయితే ఖర్చులకు సరిపడా కట్ చేశాను తప్ప ఎక్స్ట్రా ఏమీ ఉంచలేదండి.
టీ షర్ట్లకి రెండు వైపులా ఓపెన్ వచ్చినాయి కదండి, ఒక వైపు అయితే ఇలా జాయిన్ చేసుకోవాలి.
ఒక్కొక్క టీ షర్ట్ ఏంటంటే మిషన్ కుట్టు అసలు పడదండి, తేలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు టీ షర్ట్ మీద పేపర్ పెట్టి కుట్టినట్టయితే కుట్టు తేలకుండా చక్కగా వస్తుందండి. టీ షర్ట్లకే కాదండి, కొన్ని కొన్ని షార్ట్లకు కానీ లెగ్గిన్లకు కానీ కుట్టు పడదు కదండి. అలాంటప్పుడు ఈ పేపర్ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒకవైపు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక ఒకవైపు ఇలా ఓపెన్ అయితే వదిలేసుకోవాలి. షర్ట్కి అయితే ఓపెన్ ఏం వదలక్కర్లేదండి, రెండు వైపులా కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలానే రెండు షర్ట్లని కూడా జాయిన్ చేసుకున్నానండి. స్టిచ్ చేసుకున్న తర్వాత రాంగ్ సైడ్ నుంచి రైట్ సైడ్ కి తిరిగేసుకోవాలండి. మనం ఏ షర్ట్ కి అయితే చుట్టూ వైపులా కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి, ఆ షర్ట్ కి ఎంతైతే ఎక్స్ట్రా తీసుకున్నామో అంత ఖర్చు ఉండేటట్టుగా ఈ విధంగా చుట్టూ కూడా స్టిచ్ చేసేసుకోవాలి.
దీనికి మ్యాచింగ్ థ్రెడ్ అయితే తీసుకోవాలండి, ఎందుకంటే ఈ ఖర్చు అనేది బయటకే కనిపిస్తుంది. ఇంకా ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ముందుగా స్టిచ్ చేసుకున్న టీ షర్ట్ కవర్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో మెత్తగా ఉండడానికి దూది కానీ రద్దు ముక్కలు కానీ ఏవోటి నింపుకోవాలండి. మరీ ఎత్తుగా కాకుండా సమానంగా ఉండేటట్టుగా ఫిల్ చేసేసుకుని ఈ ఓపెన్ కి కూడా కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఒక దాంట్లోనైతే నేను దూది పెట్టాను, ఇంకొక దాంట్లో చిన్న చిన్న రద్దు ముక్కలు ఉంటే అవి పెట్టానండి. రద్దు ముక్కలు మరీ ఎక్కువ పెట్టుకోకూడదండి, లేదంటే మెడ నొప్పులు వస్తాయి. ఈ రెండింటిని నింపేసి స్టిచ్ చేసేసానండి. ఇప్పుడు వీటిని ఒక 2-3 సార్లు గట్టిగా ఇలా ట్యాప్ చేసామంటే అంతా కూడా ఎత్తు పల్లాలు లేకుండా సమానంగా ఉంటాయండి. ఇప్పుడు వీటికి మనం స్టిచ్ చేసుకున్న షర్ట్ కవర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ పిల్లోస్కి అయితే ఎక్కించేసుకోవాలండి. షర్ట్ కవర్లకి మనం ఓపెన్ వదలలేదు కదండి, బటన్స్ ఉన్నాయి కదండి, ఆ బటన్స్ ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటది అనమాట. చూసారు కదండి, పాత షర్ట్లు టీ షర్ట్లతో పిల్లోస్ అయితే చాలా నీట్గా ఉండేటట్టుగా రెడీ చేసుకున్నాము. ఒక షర్ట్కి అయితే చుట్టువైపులా 1 ఇంచి ఎగస్ట్రా ఉండేటట్టుగా కట్ చేసుకుని కుట్టుకున్నాం కదండి. ఆ పిల్లో కవర్ అయితే ఇలా కొంచెం డిజైన్ కింద వస్తుందండి. మనం బయట తీసుకున్న పిల్లో కవర్కి చుట్టువైపులా ఇలానే వస్తుందండి. ఇవి కూడా మీరు బయట తీసుకున్న పిల్లోస్ లానే ఉంటాయండి. మీరు చెప్తే గానీ తెలియదు ఇవి ఇంట్లో కుట్టినవని. చూసారు కదండి, ఇంకా వాడకుండా పక్కన పెట్టేసిన షర్ట్లు టీ షర్ట్లతో నేనైతే ఇలా పిల్లోస్ని రెడీ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. టాటా.